శ్రీరామ జన్మభూమిలో నిర్మించిన భవ్య రామ మందిరం ప్రాణ ప్రతిష్ట సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో విశేష పూజలను నిర్వహించారు. సోమవారం ఉదయం నుండి ఆలయంలోని సీతారామ సమేత లక్ష్మణ హనుమాన్ విగ్రహాలకు ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు అభిషేకాలు, అర్చనలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సుమారు 500 మంది భక్తులతో రామకోటి రాయించారు. అయోధ్యలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొని పూజలు నిర్వహించిన సన్నివేశాలను ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ ద్వారా దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా బాలరాముని విగ్రహం ప్రతిష్ట భక్తులకు వీక్షించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం శ్రీరామనామ స్మరణతో మార్మోగింది.
రాయడం శ్రీరామ అన్నాం, నోటితో కూడా అనుకుంటూ చేస్తాం. అంటే దాదాపు 22 లక్షలు. అది కాకుండా ఇంకో కొంతమంది కూడా గట్టిగా కూర్చొని రాయరాని వాళ్ళు కూడా శ్రీరామ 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 అని చెప్పి జపించడం జరిగింది. అంటే మనం అనుకోకుండా ఆ రామచంద్రుడి దయ వల్ల ఈరోజు నేను అనుకుంటున్నాను తక్కువ తక్కువ 25 లక్షల జపం అయిందని. అంటే మనకు ఒక్కటి ఏముందంటే గాయత్రి జపం అని ఉన్నది. ఆ గాయత్రి జపం కూడా 24 అక్షరాలు, 24 అక్షరాలతోని ఉంటుంది. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఇది గాయత్రి, సావిత్రి, సరస్వతి అని మూడు నామాలతో కూడుకొని ఈ అమ్మవారికి గాయత్రి జపం మాకు ఉపనయనం అయినప్పుడు, ఉపనయనం అంటే జంజం వేసినప్పుడు గురువు గారుగా మా నాన్నగారే. అంటే ఎవరి వటు వటు అంటే ఈ యొక్క ఉపనయనం చేసే అబ్బాయికి తండ్రి గారే ఉపదేశం చేస్తారు, వారే గురువు. అలా 24 అక్షరాలు 24 లక్షల సార్లు జపం చేయాలి. కానీ మనమందరం కూడా ఈరోజు అనుకోకుండా 24 లక్షల సార్లు రామజపం చేశాం. అంటే మీ అందరికీ మహద్భాగ్యం నిజంగా కలగడం అనేది మీరు మేము మనం అందరం చేసుకున్న పుణ్య ఫలితం ఇది నిజంగా కూడా.
ఇంకా ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ కార్యకర్తలు అయోధ్య రవి, వెంకటస్వామి, లింగన్న, శ్రీను, లడ్డు శంకరయ్య, సంపత్ అధిక సంఖ్యలో నాయకులు, భక్తులు పాల్గొన్నారు.